Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా chicken curry ఎలా చేయాలో చూద్దామండి. చికెన్ని బాయిల్ చేసి ఈ విధంగా చేస్తే chicken అనేది చాలా జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. బగారాలోకి కానీ రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఎప్పుడైనా ఇలాగా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వాటర్లోకి వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా chicken ఉడుకుతున్నప్పుడు దానిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదండి, chicken పైన నురుగులాగా వస్తుంది కదా, దాన్ని తీసేసుకోవాలి. ఇలా chicken పీస్ అనేది సాఫ్ట్గా అయిన వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం ఒక chicken పీస్ని తీసుకొని ఫోర్క్తో కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతే chicken అనేది సాఫ్ట్గా బాయిల్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దానిలోని వాటరు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసుకున్న చికెన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెను బాయిల్ చేసి ఇలా ఫ్రై చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. గ్రేవీ కూడా చాలా టేస్ట్ వస్తుంది. అలాగే chicken కూడా చాలా జ్యూసీగా అవుతుంది. చూసారు కదా, chicken కాస్త వేగిన తర్వాత దానిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా కరివేపాకు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు దానిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన వరకు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక కప్పు టొమాటో ముక్కలను కూడా వేసుకొని టొమాటోస్ని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. టొమాటోస్ ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత చూసారు కదా, ఆయిల్ కూడా పక్కకి రిలీజ్ అవుతుంది. ఆ టైంలో మనం ఫ్రై చేసుకున్న చికెన్ని టొమాటోస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా chicken వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ని బాయిల్ చేసి ఫ్రై చేసాం కదా. తర్వాత ఒక రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మసాలాలన్నీ పట్టేలాగా ఒక్క నిమిషం పాటు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కాస్త వాటర్ని వేసుకొని చికెన్కి ఆ మసాలాలు పట్టేలాగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే చక్కగా chicken సాఫ్ట్ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.